నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. మనం ఈ వీడియోలో బిఎడ్ సోషల్ స్టడీస్ లేటెస్ట్గా వచ్చిన బుక్లో సెకండ్ బుక్ సంబంధించి ఈ బుక్లో 5వ పాఠం సాంఘిక శాస్త్ర అభ్యసనంలో మూల్యాంకనం. ఆంధ్రప్రదేశ్లో నిరంతర సమగ్ర మూల్యాంకనము, సంగ్రహణాత్మక మూల్యాంకనం, ఈ యొక్క రెండు అంశాల గురించి డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, కంటెంట్కి సంబంధించి థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు మీకు ఫ్రీగానే అందుబాటులో ఉన్నాయి ప్లేలిస్ట్లో, కావాల్సిన వారు చూడండి. ఈ వీడియోలు తెలంగాణ వారికి, ఆంధ్ర వారికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. నేర్చుకుందాం నిర్మాణాత్మక మూల్యాంకనం. ఈ నిర్మాణాత్మక మూల్యాంకన సాధనాలు ఇక్కడ తరగతి గదిలో పిల్లల అభ్యసన ప్రక్రియలను మెరుగుపరచడాన్ని, తరగతి గదిలో పిల్లల యొక్క అభ్యసన ప్రక్రియ మెరుగుపరచడాన్నే నిర్మాణాత్మక మూల్యాంకనం అంటారు. ఇది పిల్లల ప్రగతిని నిరంతరము పరిశీలిస్తూ అవసరమైన సందర్భాల్లో సహాయకారిగా నిలుస్తుంది. ఈ నిర్మాణాత్మక మూల్యాంకనం అనేది అవసరమైన సందర్భాలలో పిల్లలను పరిశీలిస్తూ వారికి సహకారిగా నిలుస్తుంది. 6 నుంచి 10 ఈ తరగతులు ఏవైతే ఉన్నాయో ఈ 6 నుంచి 10 తరగతులకు కూడా ఒకే రకమైన మూల్యాంకన విధానాలు, గ్రేడింగ్లు ఇవన్నీ కూడా అమలు చేస్తున్నారు. ఈ నిర్మాణాత్మక మూల్యాంకనంలో ముఖ్యంగా 4 సాధనాలు ఉపయోగిస్తున్నారు. అవేంటి అంటే పిల్లల భాగస్వామ్యం, ప్రతిస్పందనలు, పిల్లలు రాసిన అంశాలు, ప్రాజెక్టు పనులు, లఘు పరీక్షలు. ఇవి నిర్మాణాత్మక మూల్యాంకనంలో భాగంగా ఉపయోగించడం జరుగుతుంది. ఇక్కడ పిల్లల భాగస్వామ్యం, ప్రతిస్పందనలు ఈ యొక్క అంశానికి సంబంధించి 10 మార్కులు కేటాయిస్తారు. పిల్లల భాగస్వామ్యానికి, ప్రతిస్పందనకు సంబంధించి 10 మార్కులు కేటాయిస్తారు. వివిధ సందర్భాలలో విద్యార్థులను పరిశీలిస్తూ ఉంటారు. తరగతి గది లోపల, తరగతి గది బయట కూడా పరిశీలించే అవకాశం ఉంది. ఇందులో భాగంగా ఓరల్ టెస్టు, టీచర్స్ డైరీల ద్వారా పిల్లల పరిశీలన అనేవి ఉంటూ ఉంటాయి. తర్వాత పిల్లలు రాసిన అంశాలు, ఇది 10 మార్కులకి కేటాయించడం జరుగుతుంది. ప్రతిస్పందనలకు 10 మార్కులు, రాసిన అంశాలకు 10 మార్కులు. ఇక్కడ నోటు పుస్తకాలు, ముఖ్య అంశాలు రాయడానికి, బొమ్మలు గీయడానికి ఈ బుక్లు అనేవి ఉపయోగపడతాయి. అదేవిధంగా జీవిత సంఘటనల రికార్డు, జీవిత సంఘటనల రికార్డు వివిధ సన్నివేశాలలో విద్యార్థుల యొక్క ప్రవర్తనను నమోదు చేయడానికి ఈ జీవిత సంఘటనల రికార్డు ఉపయోగపడుతుంది. తర్వాత పోర్ట్ఫోలియో అంటే విద్యార్థుల కృత్యాలు, ప్రదర్శనల రికార్డు. పోర్ట్ఫోలియో అంటే విద్యార్థులు ఏ కృత్యాలు చేస్తున్నారు, వేటిని ప్రదర్శిస్తున్నారు, వీటి యొక్క రికార్డును పోర్ట్ఫోలియో అంటారు. ఇందులో పద్యాలు కానీ, కథలు కానీ, పాడిన పాటలు, గీసిన చిత్రాలు మొదలైనవి కలిపి వ్యక్తిగత పోర్ట్ఫోలియో అంటారు.
ఆ యొక్క విద్యార్థి పాటలు కానీ చిత్రాలను కానీ చేసే ప్రతి పనిని కలిపి వ్యక్తిగత పోర్ట్ఫోలియో అని పేర్కొంటారు. పాఠ్యపుస్తక ప్రశ్నలు అభ్యాసాలు. పుస్తకం చివరిలోనూ పుస్తకాల మధ్యలోనూ ఇవ్వబడిన పట్టికలు పూరించే విధానం బట్టి పిల్లలను అంచనా వేయడం జరుగుతుంది. వారి పూరించే విధానం బట్టి, పూరించే పట్టికలు బట్టి పిల్లల యొక్క ప్రగతిని అంచనా వేయడం జరుగుతుంది. తర్వాత పిల్లల దైనందిని, పిల్లల రోజువారీ పని దైనందిని భావనలు పరిశీలిస్తారు. ప్రతిరోజు కూడా పిల్లల యొక్క పనిని, వారి యొక్క భావాలు వీటన్నింటినీ కూడా పరిశీలించడం జరుగుతుంది. తర్వాత ప్రాజెక్టు పనులు, దీనికి సంబంధించి 10 మార్కులు కేటాయిస్తారు. ప్రతిస్పందనలకు 10 మార్కులు, రాసిన అంశాలకి 10 మార్కులు, ప్రాజెక్టుకి 10 మార్కులు కేటాయించడం జరుగుతుంది. ఒక పని నిజ జీవిత సన్నివేశం సాధించి అనుభవం పొందడమే ప్రాజెక్ట్ అంటే. ఒక పని నిజ జీవిత సన్నివేశంలో సాధించి అనుభవం పొందడమే ప్రాజెక్టు అంటే చేయడం ద్వారా నేర్చుకోవడం. ప్రాజెక్ట్ అనగా చేయడం ద్వారా నేర్చుకోవడం. ఇది అనేక రకాలుగా ఉంటుంది. ముఖ్యంగా సమాచార సేకరణ, సర్వేలు, నమూనాల తయారీ, సమస్యల సాధన, ఇటువంటి అంశాలన్నీ కూడా ప్రాజెక్టులో భాగంగా ఉంటాయి. వీటిని వ్యక్తిగత జట్టు పనులుగా కూడా ఇవ్వచ్చు. ప్రాజెక్టులను వ్యక్తిగతంగా అయినా ఇవ్వచ్చు, జట్టు పనిగా కూడా ఇవ్వచ్చు. తర్వాత లఘు పరీక్షలు, వీటిని 20 మార్కులు కేటాయిస్తారు. ప్రతిస్పందనలకేమో 10 మార్కులు, రాసిన అంశాలకు 10 మార్కులు, ప్రాజెక్టు పనులకు 10 మార్కులు, లఘు ప్రశ్నలకు 20 మార్కులు, మొత్తం 50 మార్కులకు ఈ యొక్క ఫార్మేటివ్ ఎగ్జామ్ అనేది కేటాయించడం జరుగుతుంది, నిర్ణయించడం జరుగుతుంది. ఈ లఘు పరీక్షలలో ఉపాధ్యాయుడు తరగతి గదిలో ఎప్పుడు అవసరమని భావిస్తే అప్పుడు నిర్వహించవచ్చు. ఉపాధ్యాయుడు ఇచ్చే ప్రశ్నలు మాత్రం ఆలోచన పెంచే విధంగా ఉండాలి. ఈ ప్రశ్నలు కొరకు ఒక నోట్ పుస్తకం పెట్టించాలి. ఇది నిర్మాణాత్మక మూల్యాంకనానికి సంబంధించి. అదేవిధంగా సంగ్రహణాత్మక మూల్యాంకనం. ఈ మూల్యాంకనంలో కొన్ని పాఠ్యాంశాలు బోధించిన తరువాత విద్యార్థుల ప్రగతిని, వారి యొక్క సాధనను అంచనా వేసే పరీక్ష ఇది సంగ్రహణాత్మక మూల్యాంకనం. దీనిని సమ్మేటివ్ అని చెప్పి పేర్కొంటాం. ఫార్మేటివ్ అసెస్మెంట్ అన్నది నిర్మాణాత్మకం, ఈ సమ్మేటివ్ అసెస్మెంట్ అనేదేమో సంగ్రహణాత్మకం. ఇక్కడ పాఠ్యాంశాలు కొన్ని బోధించిన తరువాత విద్యార్థుల ప్రగతిని అంచనా వేసే పరీక్ష ఇది సంగ్రహణాత్మక మూల్యాంకనం. ఇది సాధారణంగా వ్రాత పరీక్షలే ఉంటాయి. సంగ్రహణాత్మక మూల్యాంకనం సమ్మేటివ్ ఎగ్జామ్స్ అనేవి రాత పరీక్షలే ఉంటాయి. టర్మల వారీగా కానీ సంవత్సర అంతంలో కానీ ఈ యొక్క పరీక్షలు నిర్వహించబడతాయి. వీటికి మార్కులు, ర్యాంకులు కూడా ఇవ్వబడతాయి. ఇది 1, 2 తరగతులకు మాత్రం మౌఖికంగానే ఉంటుంది. ఈ సంగ్రహణాత్మక మూల్యాంకనం అనేది 3వ తరగతి నుండి రాతపూర్వకంగా ఉన్నా కానీ 1, 2 తరగతులకు మౌఖికంగానే ఉంటుంది.
ఈ యొక్క మూల్యాంకనం ద్వారా విద్యార్థుల అవగాహన, రాత నైపుణ్యాలు, ఆలోచనలు, భావనలు తెలుస్తాయి. వీటిలో వ్యాసరూప ప్రశ్నలు, లఘు సమాధాన ప్రశ్నలు, లక్ష్యాత్మక ప్రశ్నలు ఉంటాయి. పాఠశాల మూల్యాంకనం ఈ విధంగా ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే నిర్మాణాత్మక మూల్యాంకనం 1, నిర్మాణాత్మక మూల్యాంకనం 2, తర్వాత సంగ్రహణాత్మక మూల్యాంకనం 1, తర్వాత నిర్మాణాత్మక మూల్యాంకనం 3, సంగ్రహణాత్మక మూల్యాంకనం 2, నిర్మాణాత్మక మూల్యాంకనం 4, సంగ్రహణాత్మక మూల్యాంకనం 3. అంటే ఇక్కడ సింపుల్గా మనకి ఎగ్జామ్స్, స్కూల్లో జరిగే ఎగ్జామ్స్ మనం గుర్తుపెట్టుకుంటే ఇది ఈజీ అవుతుంది. ఒక విద్యా సంవత్సరంలో 4 ఫార్మేటివ్ అసెస్మెంట్లు, 3 సమ్మేటివ్, 4 ఫార్మేటివ్ ఎగ్జామ్స్, 3 ఏమో సమ్మేటివ్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉంటాయి. ఈ ఫార్మేటివ్ అనేది ఏమో మనం యూనిట్ టెస్ట్లు అని చెప్పుకోవచ్చు. ఈ సమ్మేటివ్ ఎగ్జామ్స్ అనేమో క్వార్టర్లీ, హాఫర్లీ, యాన్యువల్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి quarterly, half yearly, annual exams ఏమో 3 సార్లు జరుగుతాయి సంవత్సరంలో. అదేవిధంగా యూనిట్ టెస్ట్లు ఏమో 4 జరుగుతాయి. కాబట్టి ఈ యూనిట్ పరీక్షలనేమో నిర్మాణాత్మక మూల్యాంకనం 1, 2, 3, 4 అని పేర్కొంటాం. ఈ యొక్క క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ, annual exams ఏమో సంగ్రహణాత్మక మూల్యాంకనం 1, 2, 3 అని పేర్కోవడం జరుగుతుంది. ఈ యొక్క ఎగ్జామ్స్ ఏ నెలలో జరుగుతాయో మనం చూసినట్లయితే మొట్టమొదటిది యూనిట్ 1 జూలైలో జరుగుతుంది. ఫస్ట్ యూనిట్ అదే ఫార్మేటివ్ అసెస్మెంట్ నిర్మాణాత్మక మూల్యాంకనం జూలైలో జరుగుతుంది. తర్వాత సెకండ్ యూనిట్ సంబంధించి ఆగస్టులో జరుగుతుంది. తర్వాత క్వార్టర్లీ ఎగ్జామ్ సెప్టెంబర్లో జరుగుతుంది. తర్వాత థర్డ్ యూనిట్ సంబంధించి నవంబర్లో జరుగుతుంది. ఇది నిర్మాణాత్మక మూల్యాంకనం 3. సంగ్రహణాత్మక మూల్యాంకనం ఇది హాఫ్ ఇయర్లీ అంటాం, ఇది డిసెంబర్లో కానీ జనవరిలో కానీ జరుగుతుంది. తర్వాత ఫోర్త్ యూనిట్ సంబంధించి నిర్మాణాత్మక మూల్యాంకనం ఇది ఫిబ్రవరిలో జరుగుతుంది. సంగ్రహణాత్మక మూల్యాంకనం చివరిది యాన్యువల్ ఎగ్జామ్స్ ఇవి మార్చి, ఏప్రిల్ నెలలో జరుగుతుంది. తర్వాత పరీక్షల విశ్లేషణ వివరణ. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఈ అంశము మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.